మన శంకర వరప్రసాద్ గారు సాంగ్ పాడేద్దామా? ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. పొద్దున లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల, మొగుడు పెళ్ళాలంటేనే కంకి కొడవల్లా, అట్టా కన్నెర్ర చేయాలా, కారాలే నూరాలా, ఇట్టా దుమ్మెత్తిపోయాలా, దూరాలే పెంచేలా, కుందేలు కోపం వస్తే చిరుతకు చెమటలు పట్టేలా. నీ వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే. అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాలా, నువ్విట్టా ఇన్నోసెంటు పేసి పెడితే ఇంకా నమ్మాలా? ఓ బాబు నువ్వే ఇంతేనా, మగజాతి మొత్తం ఇంతేనా? గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా? మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. వేషాలు చాలే, నువ్వు కాకా పడితే కరిగేటంత సీనే లేదులే. మీసాల పిల్ల. హా, ఎదురింటి వెంకట్రావు ఫుల్లుగా చచ్చుంటాడు, పక్కింటి సుబ్బారావు దిష్టెట్టుంటాడు. వీడు మట్టే కొట్టుకుపోను, వాడు ఎట్లో కొట్టుకుపోను. ఆ ఏడు కొండల ఎంకన్న నా బాధను చూసుంటాడు, శ్రీశైలం మల్లన్న కరుణించుంటాడు. కనుకే నీతో కట్టయ్యాను, చాలా హ్యాపీగుంటున్నాను. నువ్వింత హార్ష్గా మాట్లాడాలా, హార్ట్ హర్ట్ అయిపోయేలా? ఏ తప్పు చెయ్యకుండా భూమి మీద ఎవ్వరైనా ఉంటారా? నీ తప్పులు ఒకటా రెండా చిత్రగుప్తుని చిట్టాలా? ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. నీ వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే. రాజీ పడదాం అంటే రావే మాజీ ఇల్లాలా, నువ్వు రోజు పెట్టే నరకంలోకి మళ్ళీ దూకాలా. అబ్బా పాతవన్నీ తోడాలా, నా అంతే ఏదో చూడాలా, కలకత్తా కాళీమాత నీకు మేనత్తయ్యేలా. ఏ మీసాల పిల్ల, నా మొహం మీద ఎన్నిసార్లు డోరే వెయ్యాలా? హాల్లో బాగా చలిగా ఉంది, దుప్పటి కప్పండ్రా. మన శంకర వరప్రసాద్ గారి పాట ఎలా ఉంది? నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.